மாசம் ரெண்டு வந்து ஆபீஸ் வந்து யாவை ரெண்டு வந்து அரவை ரெண்டு வந்த டெபை முன்னூறு முன்னூற்ற பதி முன்னூற்றி இரவு முன்னூட்ட முப்பை முன்னூற்றி யாரை முன்னூற்ற அறுவாய் முன்னூறு டெபை நூறு நானூட்ட பதி நானூற்ற இரவு நானூற்ற முப்பை நானூற்ற நம்ப 8090 9300 મીટર પર છે 820 20 છે આવે છે 820 836 436 836 છે 980 సమస్య చె గత వారం పది రోజుల నుండి కోలార్ మార్కెట్ వడ్డీపల్లి మార్కెట్ ప్లస్ ఈ కోట మదనపల్లలో ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందలు అమ్ముతుంటారు ఇదే బాక్స్ అందు పల్లం నేర్లో ఐదు వందల

ಈరోజు 850 ರೂಪಾಯಿ ವಡ್ಡಿಪಲ್ಲಿ ಮಾರ್ಕೆಟ್ ಇಕ್ಕಡ 550 ರೂಪಾಯಿ. ನಿನ್ನ ಪಾವರ್ ಸ್ಟೇಟ್‌ಮೆಂಟ್ 왔ಸನಟ್ಲಾ ಈరోజు 100 ರೂಪಾಯಿ ಬೆഞ്ഞിನಾರು. 630 600 ಅట్ల 700 ರೇಟ್ ಬಂದೈತು ಅಕನಿಂಚ್ ತಕ್ಕವೇ ಇంటుంది. 950 900 ಸರ ರೆಂಡ್ ವ್ಯಾಪಾರ ವಸ್ತುಗಳು ಇಕ್ಕಡ ಅಲ್ಲಿಗೆ போ たら ಅಕ್ಕಡಲ್ಲಿ ಇಕ್ಕಡಕ್ಕೆ 왔ರೆ ಅట్ల ಅದೇ. ವ್ಯಾಪಾರ ವಸ್ತುನು 왔 ಸರ್ ಅಕ್ಕಡ ಅವಸರ ಇಕ್ಕಡ ಅವಸರ ನಾ सेम ಔಟ್ ಅವಸರ. ಈ ಕಣ್ಣು ಅട്ടം ಬೇಕೆ ಅವರು ಸಿಂಡಿಕೇಟ್ ಔತಾರ ಏನನ? ಹಣ ಸಮಸ್ಯೆ ಸಿಂಡಿಕೇಟ್ ಆಗೋಣ ಅರಂ. ಹಣಕಾಸು ದಿಗ್ಬಂಧನ ಸಮಸ್ಯೆ ಇರಸನ. ఇప్పుడు సిండికేట్ అవుతారు వాళ్ళే ప్లస్ ఇంకొకటి ఏమంటే ఏమే వ్యాపారస్తులు రాకుండా మండి వాళ్ళే స్లిప్లై నేర్చుకునేది వాళ్ళే మా కమిట్మెంట్ మాకు ఆర్డర్లు వాళ్ళే వేసుకుని రేట్ కాడొస్తా చెప్తూ బట్ అయితే వీళ్ళు ఏమంటే మండి వేసి మేము అడిగినాం లెస్ రేట్లు వేస్తామంటే కలకత్తా బండి రాలేదు భారత వాళ్ళు ఎవరు రాలేదు మేమేం చేసేది అంటున్నారు ఈ ప్లేస్ లేదు అంటున్నారు ప్లేస్ ప్లేస్ కావాలంటే ఎవరు బాధ్యత ఎవరు మండి అభిమానులు మండి అజమాన్లు పై సెక్రటరీ తో మాట్లాడాలి బర్దర్ ఎమ్మెల్యే ఉన్నాడు ఎమ్మెల్యేకి రిక్వెస్ట్ చేసే వాళ్ళ ప్లేస్ అటార్ట్మెంట్ ఇచ్చినారు కాబట్టి వాళ్ళు షిఫ్ట్ చేస్తారు కొద్దిమా మీరు అమ్ముకోండి నాలుగు మండీలు ఉన్నాయి ఐదు ముందు ఇప్పుడు తొంభై నాలుగు అయిన ఎవరు పర్మిషన్ ఎవరు అంటే ఎవడు పట్టే చిన్న పని చేసేవాడు పర్మిషన్ పర్మిషించారు ఈయనే తప్పలేదు మేము ఇంకా నలుగురు రాని ఇంకా పలమూడు మార్కెట్ డెవలప్ కానీ మేము తప్పట్లా దాన్ని బట్ అయితే ప్లేస్ అటార్ట్మెంట్ చేయండి ప్లేస్ అలార్ట్మెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి రైతులు ఎవరు ఆందోళన పని ఏం లేదు కానీ ఇక్కడ ఏం జరుగుతుంది ఆంధ్రా అంటే నిన్న నిన్న ఈరోజు జరిగిన పరిణామాలను దృష్టిలో తీసుకునేసి నిన్న వచ్చి మేము కోలార్ మార్కెట్ వాళ్ళతో కూడా మేము సంప్రదించడం జరిగింది ఫోన్లో అదేవిధంగా వడ్డీపల్లి మార్కెట్ వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది ఆడికి వీడికి ఏం డిఫరెన్స్ రావచ్చు అంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనేది వచ్చింది రెండు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు అనేది రేటు నిన్న పోయినదాకా ఇక్కడ మనకి ఎంత పోయింది నిన్న ఆరు వందల రూపాయలు పోయింది నిన్న ఈ దీనికి దానికి డిఫరెన్స్ చూసుకుంటా ఉంటే ఎందుకు పోయిందని చెప్పేసి అని చెప్పి నేను ఇక్కడ ఎంక్వైరీ చేసుకునేసి వీళ్ళ ఇక్కడ జరిగిన వ్యాపారస్తులతో కాకుండా కొంతమంది రైతులతో కూడా మాడడం జరిగింది ఆ తర్వాత నేను కోలార్ వాళ్ళతో మార్కెట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఆడ ఎక్స్పోర్ట్ పోయే కాయలు మాత్రము అంటే బంగ్లాదేశ్ బయట కంట్రీలు పోయే అంతా వచ్చింది ఎక్స్పోర్ట్ క్వాలిటీ వచ్చి తొమ్మిది ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు రేట్లు పోతా ఉంటాను మనకి తమిళనాడుకి పోయే వెరైటీ మాత్రం వచ్చింది అంటే ఫుల్ రెడ్డిష్ కాయలు తమిళనాడుకి పోయే వెరైటీ మన మార్కెట్లో ఏమైతే ఉందో సేమ్ వాళ్ళ గడ అంతే ఉంది ఐదు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై ఆరు వందల రూపాయలు ఉంది వాళ్ళకి మనకి ఇక్కడ అదే మాదిరిని మనగడ ఉంది దీంట్లో వచ్చి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం కనపడలేదు ఇంకోటి ఏమరా అంటే ఈరోజు వ్యాపారస్తులు కూడా రమ్మంటా ఉన్నాము ఈరోజు రైతులతో వచ్చి మాట్లాడినారు ఈరోజు రైతులని ప్లస్ వ్యాపారస్తులు కూడా రమ్మంటా ఉన్నాము వాళ్ళతో ఈరోజు ఇప్పుడు ఇంకో మీటింగ్ పెట్టుకునేసి ఎక్కడ ఏం జరుగుతూ ఉంది ఎందువల్ల ఈ డిఫరెన్స్ అంటే ఈ మైనర్ డిఫరెన్స్లు కూడా వచ్చిందే పరిగణలోకి తీసుకునేసి వాళ్ళతో మాట్లాడి నెక్స్ట్ ఏం చూస్తుంది అనేది మళ్ళీ మేము ప్రభుత్వంతో మాట్లాడుకునేసి మేము ఏం చేయాలనేది మేము చేస్తాం అంతేగాని ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వ్యాపారస్తులు సిండికేట్ అయిపోయినారు వాళ్ళతో మేము ఉద్యోగస్తులము పట్టించుకోవటం లేదనేది మాత్రం అపోహలు మాత్రం కొనిపోవద్దండి హండ్రెడ్ పర్సెంట్ ఏం చేయాలనేది మన రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఉన్న మార్కెట్ పలండరి మార్కెట్ చిత్తూరు జిల్లాలోనే టాప్ వన్లో ఉండి పలండరి మార్కెట్ ఇట్లాంటి మార్కెట్ నుంచి మనము ఇబ్బంది పెట్టుకోకుండా ఎట్లా చేయాలి ఏ విధంగా చేయాలనేసి ఇప్పుడు రమ్మని చెప్పినా వన్ థర్టీకి వస్తామని చెప్పి చెప్పినారు వాళ్ళు వ్యాపారస్తులు రైతులు వాళ్ళతో మాట్లాడుకునేసి మేము నెక్స్ట్ ఏం ప్రణాళిక తీసుకునేసి అదేవిధంగా ఎమ్మెల్యే గారితో కూడా ఈ విషయం చెప్పి ముప్పై మూడు ఎకరాలు ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి కొంతమంది ఈరోజు మార్నింగ్ చెప్పడం జరిగింది రైతులు కూడా దాని మీద దృష్టిని తీసుకుని పోయేసి మన గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి నెక్స్ట్ ఏం చేయాలని చెప్పి చూసుకునేసి ఆ ముప్పై మూడు ఎకరాలు కూడా త్వరతగతిని పూర్తి చేసేదాన్ని కూడా మేము సిద్ధంగా శివన్ కుప్పం మార్కెట్ యాడ్కి వచ్చింది అది ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎకరాలు అండి ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎకరాల్లో వచ్చింది ఒక రెండు వేల పదిహేడులో అలాట్ చేసినారు అడ్వాన్స్ పై మనం అలనేషన్ చేసినాక ఏడు పాయింట్ తొమ్మిది ఎకరాలు అనేది సివిల్ పంపి అలాట్ చేశారు దీంట్లో భాగంగా వచ్చింది ఒక్కోటి నాలుగు లక్షల రూపాయలు వర్స్ అనేది వచ్చింది ఒక నాలుగు నెలలకు ముందు శాంక్షన్ అయింది కానీ ఎవరైతే ఆ వర్కులకి రాలేదు మనం గవర్నమెంట్ తరఫు నుంచి ఒక రూపాయి కూడా మనము ఖర్చు పెట్టేది పెట్టలేదు మనం అట్ ద సేమ్ టైము అలాట్మెంట్ల వరకు మాత్రమే జరిగింది అంటే టెంపరీ అంటే ఖాళీ సైట్లు మాత్రం మనం ఇచ్చిన ఇవ్వడం జరిగింది ఆ ఖాళీ సైట్లలో వచ్చిందే వాళ్ళు టెంపరీ షర్ట్స్ అనేది కట్టుకుంటారు సార్ మండి యజమానులే వ్యాపారులుగా మారి రైతులను అనే ఆరోపణలు సార్ అదే అండి ఆ విషయంగానే వచ్చింది నిన్న మాట్లాడినాను నేను రోజు కూడా వచ్చింది మండి యజమానులు రమ్మని చెప్పి చెప్పినాను నేను మండి యజమానులు రైతుల దగ్గర దోచుకోవడము అనే సందేశండి ఇన్నియలుగా జరగతా ఉండే ప్రాసెస్ ఇట్లాంటిది ఎప్పుడు కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ ఇట్లాంటిది ఇది రాలేదు ఇదే లాస్ట్ ఇయర్ వచ్చేలాగా మనకేముందంటే వెయ్యి రూపాయలు పోయిన వెయ్యి పోయింది బాక్స్ లాస్ట్ ఇయర్ సేమ్ ఈ టయానికి ఈసారి వచ్చింది ఆరు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు పోతా ఉంది రేట్లు ఈ కలర్ కాయల వల్ల అనేది తమిళనాడుకి ఎక్కువ మనకి పోతాడని తెచ్చి తమిళనాడుకి ప్లస్ ఆంధ్రాకి పోతుంది మనకి ఈ ఈ సిచ్యువేషన్ బేస్డ్ ఆన్ ఆ కలర్ కాయలు బేస్డ్ ఆన్ బేస్ చేసుకునేసి మార్కెట్ అనేది ఉంటుంది కానీ ఇక్కడ రైతులు సిండికేట్ అయినారు సరే వీళ్ళు వ్యాపారస్తులు సిండికేట్ పోయి వాళ్ళే మాదిరిగా చేయడం అనేది తప్పండి నాకు తెలిసిన తర్వాత నా దగ్గర రాలేదు అట్ల ఏదైనా ఉందంటే ఆ వ్యాపారస్తుల పైన యాక్షన్ తీసుకొని లైసెన్స్ క్యాన్సిల్ అంటే నోటీస్ బోర్డులో బోర్డ్లో రేట్లో పెట్టే లక్షణం సార్ పెడతాం సార్ అంటే డిజిటల్ బోర్డ్ అనేది ఒకటి గవర్నమెంట్ ప్రైవేట్ కూడా పనిచేయడం లేదు అది పనిచేయడం లేదు అది డిజిటల్ బోర్డ్ అనేది వచ్చింది మొత్తం థ్రౌట్ ఇండియా మొత్తము ఈ టమాటా రేట్స్ పొటాటో రేట్స్ అంటే వెజిటేబుల్స్ ఏమేమి రేట్లు అయితే ఉందో ఇండియా వైడ్ సంబంధించి పెట్టినది అది ఆ టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళకి ఏదో అగ్రిమెంట్ క్లోజ్ అయిందని చెప్పేసి అట్లే మొత్తం టోటల్గా ఇక్కడే కదా రాష్ట్రంలో ఉండే ఈ బోర్డ్స్ అన్నీ అట్లే ఖాళీగా ఉండేది దీనిపైన కూడా వచ్చింది ప్రభుత్వానికి మా ఉన్నతాధికారులకు చెప్పున్నాము వాళ్ళు వచ్చి దానిపైన యాక్షన్ తీసుకునేసి మళ్ళీ నెక్స్ట్ ఏదైనా ఇంప్లిమెంట్ చేసి చేయాలి ఆ సహకారాన్ని అప్లోడ్ చేసుకునేసి చేయాలని చెప్పి చెప్తాను